ఒక్క అరెస్టుతోటి కుటుంబ సభ్యులు మొత్తం కలిసిపోయారుగా. అంటే నిన్న మొన్నటి వరకు అల్లు అర్జున్ గారిని పూర్తి స్థాయిలో పక్కన పెట్టేసినట్టు కనపడింది అని చెప్పి పెద్ద ఎత్తున జనాల్లో అయితే చర్చనీయాంశంగా ఉంది. అది ఏ ఏ విషయాల్లో పుష్ప సినిమా రిలీజ్ సందర్భంలో ఏ ఒక్కరు స్పందించకపోవటం, చిరంజీవి గారు ప్రతి సినిమాకి ట్రైలర్ బాగుంది, లేకపోతే అది బాగుంది ఇది బాగుంది అని ప్రచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మా మెగా కాంపౌండ్లోని అల్లు అర్జున్ గారి సినిమాకి ఇంత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఫాలోయింగ్ వచ్చింది, దేశవ్యాప్తంగా అతనికి మంచి క్రేజ్ వచ్చింది. ఎస్ మావాడే అని చెప్పి చిరంజీవి గారే ముందుండి మొత్తం నడిపించాల్సిన సందర్భంలో చిరంజీవి గారు ఎక్కడ, ఇక తర్వాత పవన్ కళ్యాణ్ గారు బెస్ట్ విషెస్ ఏవి, ఇలాంటివి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఏమనిపిస్తుందంటే అల్లు అర్జున్ గారికి అంటే అల్లు కుటుంబానికి మెగా కుటుంబానికి దూరం పెరిగింది 5 అనుకున్నాం. సడన్గా ఒక్క అరెస్టు తోటి మొత్తం దగ్గర అయిపోయారు. నేను చెప్పేది అదే, ఎప్పటి నుంచో కూడా నేను మాట్లాడే అంశం ఏంటంటే ఎప్పుడైనా కానీ ఏ ఒక్కరైనా కానీ ఆ కుటుంబ సభ్యుల్లో ఒకరు గొడవ వచ్చింది మిగిలిన వాళ్ళు దూరం అయిపోయారు అనడానికి లేదు, ఎప్పటికైనా వాళ్ళు కలవాల్సింది. ఇప్పుడు షర్మిల గారి అంశమైనా జగన్మోహన్ రెడ్డి గారి అంశమైనా వాళ్ళిద్దరు అన్నా చెల్లెలు, ఎప్పుడైనా వాళ్ళు కలవాల్సిందే. ఎట్టన్నా అట్టన్నా ఏది జరిగినా కానీ కుటుంబ సభ్యులు అనేది ఈరోజు కలవపోవచ్చు, రేపు కలవపోవచ్చు, ఎల్లుండి కలుస్తారు ఏదో ఒక అంశంలో, లైక్ ఇలాగే. ఎందుకంటే బంధుత్వాలు ఎప్పుడు ఎక్కడో పోవు కదా. ఇప్పుడు విషయం ఏంటి ఇదని చూస్తే అల్లు అర్జున్ గారిని ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని కలవాల్సిందిగా చిరంజీవి గారు మోటివేట్ చేస్తూ ఉన్నారంట. అది అమరావతికైనా వెళ్ళి కలవాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వచ్చినప్పుడల్లా కలవాలి. వాస్తవానికి అల్లు అర్జున్ గారు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది అరెస్ట్ అయిన తర్వాత. తర్వాత నాగబాబు గారి ఇంటికి వెళ్ళి స్వయంగా వెళ్ళి కలవడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి చిరంజీవి గారు చెప్పారంట, నువ్వు అమరావతి అన్న వెళ్ళు, లేదా హైదరాబాద్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో నేను భేటీ ఏర్పాటు చేస్తాను, అక్కడికి వెళ్ళి కలవాల్సిందే ఐదు అని చెప్పి చిరంజీవి గారు అల్లు అర్జున్ గారికి సూచించారంట. అందుకు అనుకున్నట్టుగానే పూర్తి స్థాయిలో అల్లు అర్జున్ గారు కూడా ఓకే అని చెప్పారంట. ఇప్పుడు సినిమా పెద్దల విషయంలో అంటే సినిమా ఇండస్ట్రీలో ఇది పెద్ద టాక్ నడుస్తూ ఉంది అండ్ పొలిటికల్ సర్కిల్స్లో కొంత వర్గాల దగ్గర వినిపిస్తున్న మాట. వాస్తవానికి అల్లు అర్జున్ గారు తన పుష్ప సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత తాను పూర్తి స్థాయిలో పాన్ ఇండియా లెవెల్లో ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్న సందర్భంలో సడన్గా అరెస్ట్ అనేది ఒక రకంగా ఆయనకి కుదుపు వచ్చినట్టు అయింది. కానీ కుదుపును వెంటనే ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే మన YSR Congress party legal team Allu Arjun గారికి బెయిల్ అయితే రప్పించడం జరిగింది. ఎక్కడ కూడా అల్లు అర్జున్ గారు రాజకీయంగా ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే మాటలు అనలేదు, ఏ ఒక్కరిని పైకి లేపి కింద పడేసే మాటలు మాట్లాడలేదు. అసలు పొలిటికల్ ఈక్వేషన్కి అసలు అల్లు అర్జున్ గారు అరెస్ట్కి సంబంధం లేనట్టుగానే అల్లు అర్జున్ గారు తీసుకెళ్ళి చాలా చాకచక్యంగా తను ముందుకెళ్ళాడు తెలివితేటలతోనే. అల్లు అర్జున్ గారు పిచ్చోర్లాగా తన ఎదుగుదలను ఇంకా తగ్గించుకునే ప్రయత్నం తను చేసుకుంటాడని నేనైతే అనుకోను. Because Allu Arjun ఆయన మాటలు సరళి, ఆయన విధానాన్ని చూస్తే మాత్రం పూర్తిగా ఎస్ నాకు ఒక గోల్ ఉంది, దాన్ని నేను కొట్టాలి, దానికోసం నేను ఎలాగైనా నేను ప్రయత్నం చేస్తాననే విధంగానే ఉన్నాడు. ఒక దాంట్లోనే అటాచ్డ్ అయిపోయి వెళ్ళిపోతాడని అయితే నేనైతే అనుకోను. బహుశా పూర్తిగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో దేశవ్యాప్తంగా ఉన్న క్రేజ్ అల్లు అర్జున్ గారికి ఆ మెగా కాంపౌండ్లో మిగిలిన వాళ్ళు ఎవరికి లేదు. ఈ ఇష్యూలు ఎవరైతే అన్ఫాలో అయిన వాళ్ళు లేరు, లేకపోతే ఇంకొకరు ఇంకోరు ఇంకోరు ఇంకో లేరు. అంతిమంగా కుటుంబ సభ్యులు ఒకటవుతాం. అందరికీ ఏదైతే మనం ఎవరో అవతల వాళ్ళు గొడవపడి వాళ్ళు ఇంకా నాశనం అయిపోవాలని నేనైతే ఎప్పుడు కోరుకోను. ఎవరు మన బోటు వాళ్ళు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అస్సలు కోరుకోరు. వాళ్ళలాగా అన్నా చెల్లెల మధ్య గొడవ పెట్టే సంస్కారం మనకు లేదు. వాళ్ళలాగా ఇంకోటి ఇంకోటి చేసే సంస్కారం మనకు అట్లాంటి ఆలోచన కూడా ఉండదు. ఎవరైనా కానీ 4 రోజులైనా ఇబ్బంది అయినా కానీ కుటుంబ సభ్యులు అందరూ ఒక తాటి మీద ఉండాలనేదే కోరుకుంటాం. ఇక పూర్తిగా ఇది రాజకీయ కోణంలో తీసుకెళ్ళి దాని గురించి ఇంకా మేము ఒకటి అది ఇది అని మాట్లాడుకుంటే మీ అంత పిచ్చోళ్ళు లేరు. అల్లు అర్జున్ గారు రాజకీయంగా ఇంకా ఏమి స్టేట్మెంట్లు అయితే పాస్ చేయట్లేదు. కేవలం తన కుటుంబాన్ని అంతా ఒక తాటి మీద ఉండాలనే ఆలోచనతో ఉన్నాడు తప్పితే డైరెక్ట్ ఇంకోటి కాదు. ఇది వాస్తవం. ఇలాంటి నిజంగా చెప్పాలంటే అది ఒకటి దాంట్లో పెట్టాడు, బాలకృష్ణతోటి మాట్లాడాడు. నీకు నాకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఇష్యూని సార్ట్అవుట్ చేసి ఆ ఇష్యూలోనే మన ఇద్దరు తేడా, మిగిలినంత మనందరం ఒకటే. ఆ ఇష్యూ మన ఇద్దరికి లేదు కాబట్టి మన ఇద్దరం ఎవరి ఆలోచన వల్ల ఆ ఇష్యూ వరకు ఉందాం అనేది అల్లు అర్జున్ ఆలోచన అని చెప్పి ఆనాడు స్వయంగా చెప్పడం జరిగింది.